దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి గొర్రె పిల్లైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన వాగ్దానం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించున్నారు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం. ప్రియా కల్వరి గొర్రెపిల్లైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన సుందరమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో ఘనుడైన యేసుక్రీస్తు నామములో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తన శాశ్వతమైన కృప ద్వారా మనల్ని సంరక్షించి, ఆదరించి, బలపరిచి మనకి జయము విజయం అనుగ్రహిస్తున్న గొప్ప దేవుడు. గొర్రెపిల్ల యొక్క రక్తం ద్వారా మనం శత్రువుని జయించగలుగుతాం, సాతాన్ని తరిమి తరిమి కొట్టగలుగుతాం. అపవాది క్రియలు లయపరచబడాలంటే యేసు రక్తం మాత్రమే. యేసు రక్తంలో ప్రభావం ఉన్నదని ప్రతి విశ్వాసి త్రికరణ శుద్ధిగా గుర్తించాలి, ప్రభుని మహిమపరచాలి. యేసు రక్తంలో గొప్ప ప్రభావం ఉంది. కావున యేసు రక్తంను గురించి అనేకమైన సత్యములు మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు తన విలువైన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చిందించి మనందరినీ విలువ పెట్టుకున్నాడు. ఆయన క్రీస్తు రక్తంలో జీవమున్నది, ఆయన మాటలో గొప్ప శక్తి ఉన్నది. దేవుని బిడ్డలారా, భయంకరమైన లోకంలో మనం జీవిస్తున్నాం. ఎక్కడ చూసినా తెగుళ్ళు, అంటువ్యాధులు, ప్రమాదాలు, కోట్లాటలు, బాంబులు పేలుట, ఇలాగ భూకంపాలు, ప్రకృతి వలన కలుగుచున్న వైపరీత్యాలు ఇంకా ఎన్నెన్నో ఎన్నో ఎన్నెన్నో. దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉండగలిగాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప రక్తం చేత మనకు జయము కలుగుతుంది. ఇలా ఉండగా అమాయక ప్రజలు దుర్మార్గుల చేతుల్లో పట్ట అనేకులు మాంత్రిక శక్తుల వలన, చేతబడి చిల్లంగితనం వలన కుటుంబంలో సమాధానం కోల్పోయి ఎన్నో రకాల రోగములకు, ఆస్తి నష్టానికి, మానసిక రోగాలకు గురి అవుతూనే ఉన్నారు. దేవుని బిడ్డలారా, అపవాది యొక్క ప్రభావము దేశమంతటా ఆవరించున్నది. కైన సాతాను శక్తులను లయపరచడానికి, శత్రు బలమంతటి మనం జయం పొందటానికి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం మహత్యము గల రక్తం అని ప్రతి విశ్వాసి త్రికరణ శుద్ధిగా గుర్తించాలి. యేసు రక్తంలో ఉన్న మహత్యం తెలియక అనేక మంది దేవుని పిల్లలు ఈనాడు శాపములతోనూ ఆయా రుగ్మతలతోనూ నిండి అపవాది చేత బంధించబడుచున్నారు, బంధకంలో జీవిస్తున్నారు. అట్టి వారి జీవితాన్ని పరిశీలించినప్పుడు దేవదేవుని బిడ్డలారా, వారి జీవితంలో కన్నీళ్లు, చింతలు, వేదనలు, భయాలతో నిండి ఉన్నాయి. ఎన్నో ఇబ్బందులు, ఇక్కట్లతో వారు పడుచున్నారు. దేవుని బిడ్డలారా, సాతాన్ని తరిమి తరిమి కొట్టడానికి ఏకైక ఆయుధం యేసు రక్తమే. యేసు రక్తం ద్వారా మనం జయ విజయాలు మనం పొందగలుగుచున్నాం. పిశాచి యొక్క క్రియలను లయపరచడానికి యేసు రక్తమే.
పిశాచి యొక్క క్రియలను వీటి నుండి విడుదల పొందుటకు మార్గము పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. గొర్రె పిల్ల రక్తం వలన తామిచ్చిన సాక్ష్యం వలన సాతాన్ని జయించవచ్చును. పాప శాప కట్లను దహించివేయగల శక్తి దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువు రక్తమునకు మాత్రమే ఉన్నది. ఈనాడు ప్రియులారా, దేవుని సంఘము ఎరగవలసిన సత్యాలు చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, కలవరి రక్తమే, గొర్రెపిల్ల రక్తమే, పరిశుద్ధ రక్తమే. కారణం, మనకు విరోధముగా పోరాడుచున్న సమస్త అంధకార శక్తులను నశింపచేయగలిగిన శక్తి యేసు రక్తమునకు మాత్రమే ఉన్నది. యేసు రక్తము కోటగా ఆశ్రయంగా ఎవరైతే చేసుకుంటారో వారు మాత్రమే అంత్య దినాల్లో కాపాడబడతారని జీవముగల దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామములో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, సాతాన్ని తరిమి తరిమి కొట్టే ఏకైక ఆయుధం యేసు రక్తమే. యేసు రక్తము ద్వారా మనము సంపూర్ణ జయం పొందగలము. యేసు రక్తం కేంద్ర బిందుగా ఉన్న ప్రియులారా, దేవుని బిడ్డలు ఇబ్బందుల నుండి, ఇక్కట్ల నుండి తొలగించబడతారు. పరిశుద్ధాత్మను పొందిన వారైతే యేసు రక్తాన్ని గురించి తప్పక ఆ కలవ రక్తాన్ని గురించి ధ్యానం చేస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూనే ఉంటారు. యేసు రక్తానికి పరిశుద్ధాత్మకు సంబంధం ఉంది. మీరు నులివెచ్చని స్థితిలో ఉన్నట్లయితే మరలా నూతన పరచబడి ఆత్మతో నింపబడతారు. కారణం, ఈ సత్యాలను కూడా ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువు రక్తము చేత మనకి జయము విజయము కలుగుచున్నది. యేసు రక్తం ద్వారా అపవాది క్రియలు లయపరచబడుతున్నాయి. యేసు రక్తం ద్వారా సాతాని క్రియలు లయపరచబడుతున్నాయి. సాతాని ప్రయత్నాలను తారుమారులు అవుతున్నాయి. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు యొక్క సర్వోన్నతమైన రక్తం ద్వారా మీరు జయ విజయాలు పొందడానికి ఇప్పుడే మహాపరిశుద్ధుడైన దేవుని యొక్క కృపతో నింపడి ప్రభుని ఆరాధించండి. ప్రభు నా మహిమలో కొనసాగండి. ప్రభు కృప మీతో ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ ఆది సంభూతుడైన దేవ, అద్వితీయ సత్య స్వరూపుడైన యేసునాథ, కలవరి విమోచకుడా, విజయసారథి, రథసారథి, నీకు స్తోత్రాలు. నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు యొక్క శక్తివంతమైన రక్తము చేత నేడు నీ బిడ్డలైన మాకందరికీ జయ విజయం, ఆనంద, ఆదరణ, సంరక్షణ దయచేయండి. దేవా, బిడ్డలందరికీ విజయాన్ని అనుగ్రహించండి. బిడ్డలందరి జీవితంలో సమాధానం ఇవ్వండి. బిడ్డలందరికీ శాంతిని అనుగ్రహించండి. నీ కుమారుడైన యేసు రక్తం చేత ధైర్యాన్నిచ్చి సంపూర్ణ విజయం అనుగ్రహి శోధన కీడు మమ్మల్ని తప్పించి రక్షించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.